C P M party ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆర్డినెన్స్ పాస్ చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ మరియు సిపిఎం రంగారెడ్డి జిల్లా కార్యదర్శి పగడాల యాదన్న యాదన్న జెడ్పీటీసీ సభ్యులు, రంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయడానికి ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. అందులోనే చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. బీసీలకు రిజర్వేషన్లు అనేటటువంటి దానికి ప్రధానంగా ఎవరు వ్యతిరేకం అని చెప్పినప్పుడు స్పష్టంగా ఇప్పటికే రాష్ట్ర ప్రజానీకానికి అర్థమవుతుంది, బీజేపీ దీనికి వ్యతిరేకంగా ఉంది. బీజేపీ మొత్తం సామాజిక న్యాయానికి అది వ్యతిరేకమైనటువంటిది. ఈ దేశంలో కులగణన జరపాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు అంటుంటే బీజేపీ మొన్నటి వరకు దానికి వ్యతిరేకంగా ఉంది. కులగణన జరిపితే ఏ కులం ఎంత జనాభా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, సామాజిక పరిస్థితి ఏంటి, విద్యలో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఉద్యోగాల్లో వాళ్ళ అవకాశాలు ఏంటి, వాళ్ళకి ఇతర సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఎలా బతుకుతున్నారు అనే విషయాలంతా స్పష్టత వస్తే అప్పుడు జరుగుతున్నటువంటి సామాజిక ఆర్థిక అసమానతల పట్ల వాటిని నిర్మూలించడానికి కావలసినటువంటి కార్యాచరణ కొద్దిపాటైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి వ్యతిరేకం. ఎందుకంటే వాళ్ళు మత రాజకీయాలు చేయాలని చెప్పి అనుకుంటున్నారు. సామాజిక న్యాయం అనేటటువంటి దానికి ముఖ్యం కాదు. ఆదివాసీలు ఆ అడవుల్లో బతికినా దానికి ముఖ్యం కాదు. వాళ్ళ అనారోగ్యాలపై గురయ్యి అట్లే మధ్యాంతరంగా చావు చనిపోతున్న వాళ్ళకి అది ముఖ్యం కాదు. అట్లాగే దళితులు అంటరాని వాళ్ళకు ఉన్న, కులం తక్కువ వాళ్ళకున్న, దాడులకు గురవుతున్న, అత్యాచారాలకు గురవుతున్న, సాంఘిక బహిష్కరణలు జరుగుతున్న అది వాళ్ళకు ముఖ్యం కాదు. వాళ్ళని సమానంగా చూడాలనే దృక్పథం దానికి లేదు. అట్లాగే గిరిజనులు ఇతర తరగతుల పట్ల అదే. అట్లాగే బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏ వృత్తులు చేసుకొని బతుకుతున్నారు, ఎంత దిగజారి ఉన్నారు అనేటటువంటి విషయం ముఖ్యం కాదు. వాళ్ళు నందరినీ కూడా మత రాజకీయాల చుట్టూ తిప్పి మతోన్మాద రాజకీయాలను ముందుకు తీసుకొచ్చి ఈ దేశంలో రాష్ట్రంలో మనువాద రాజకీయాల్ని అమలు చేయాలనేది దాని యొక్క లక్ష్యం. దాని వెనకాల ఉండేటటువంటిది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని మనువాద రాజకీయాలుగా ముందుకు చూస్తుంది. మనువాదమే నిజమైనటువంటి శాసనాలని భావిస్తుంది. అది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. అందుకే వాళ్ళు కుల గణనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలా, అది సామాజిక న్యాయానికి కూడా వ్యతిరేకమైనటువంటిది. ఒట్టి సామాజిక న్యాయానికే వ్యతిరేకం కాదు, అది ఆర్థిక అసమానాలను నిర్మూలించడానికి కూడా అది వ్యతిరేకమైనటువంటిది. అన్ని రంగాల్లో రాజకీయ రంగాల్లో ముందుకు రావాలనే దానికి కూడా అది వ్యతిరేకం. అక్కడక్కడ కొద్ది మందికి ఏదో పదవులు ఇచ్చి ఇయ్యొచ్చు, కానీ ఆ దానికి కూడా అది వ్యతిరేకంగా ఉండేటటువంటి ధోరణి బీజేపీ అనుసరిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అంటే వ్యతిరేకిస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు జరగడానికి ఏమి వ్యతిరేకత వాళ్ళు చెప్తున్నది?
మీరు ముస్లింలను కూడా ఇందులో కలిపారు కాబట్టి అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం. మతం ఆధారంగా రిజర్వేషన్స్ లేదు అని అంటుంది. మతం ఆధారంగా రిజర్వేషన్స్ లేకపోతే ఇస్లాం మతం తీసుకున్నారు కాబట్టి వాళ్ళకు వెనకబడ్డ తరగతులు రిజర్వేషన్స్ వద్దంటే హిందూ మతం తీసుకున్నటువంటి బీసీలకందరికి కూడా మీరు వ్యతిరేకమేనా? హిందూ మతం తీసుకున్నారు కాబట్టి మతం ఆధారంగా రిజర్వేషన్స్ వద్దంటే హిందూ మతం తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు బీసీ రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా? అట్లాగే ఇతర మతాలు ఉన్నాయి, ఆ మతాలు స్వీకరించినటువంటి వాళ్ళు కూడా వెనకబడ్డటువంటి తరగతిలో ఉంటే వాళ్ళ రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా? మతమే ప్రధానమైతే మత ఆధారంగానే రిజర్వేషన్లు ఉండకూడదంటే ఏ మతం ఆధారంగా ఉండకూడదు కదా. అప్పుడు హిందూ మతం ఆధారంగా కూడా ఉండకూడదు, ఇస్లాం మతం ఆధారంగా ఉండకూడదు, సిక్కు మతం ఆధారంగా ఉండకూడదు, క్రిస్టియన్ మతం ఆధారంగా ఉండకూడదు, జైన మతం ఆధారంగా ఉండకూడదు. ఏ మతం ఆధారం లేకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మాత్రం ఎందుకు మాట్లాడరు? అక్కడ ఎందుకు మతం ఆధారంగా వ్యతిరేకించరు? ఆ రకంగా ద్వంద్వ వైఖరిని అనుసరిస్తుంది. అది మతోన్మాద రాజకీయాల్ని, హిందుత్వ రాజకీయాల్ని పెంచి పోషించేటటువంటి వైఖరి అనుసరిస్తుంది. మైనార్టీలు బీసీ రిజర్వేషన్స్ అమలు చేస్తే బీసీలు అంటే వెనకబడ్డటువంటి తరగతులు, వెనకబడ్డటువంటి తరగతుల రిజర్వేషన్స్ మైనార్టీలకు అమలు చేస్తే వాళ్ళ పరిస్థితి ఏమైనా మెరుగ్గా ఉందా? ఎవరికి అమలు జరుగుతుంది మైనార్టీల పేరుతో రిజర్వేషన్లు? బాగా డబ్బున్నోళ్ళక, భూస్వాములక, కోటీశ్వర్లక, ధనవంతులక, అరగారినటువంటి తరగతులకు కదా, దూదేకుల వాళ్ళకు కదా, ఎలుగుబంట్లు అమ్ముకు పట్టుకొని ఊరు ఊరు తిరిగేటటువంటి సంచార జాతులకు కదా, అత్తరు అమ్ముకొని బతికే బస్టాండ్ల చుట్టూ అమ్ముకునేటటువంటి వాళ్ళకు కదా, బెడ్లు అవన్నీ కూడా బొంతలు కొట్టుకొని బతుకుతున్నటువంటి పేదవాళ్ళకు కదా. వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తే నీకెందుకు బాధ? వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు అయితే నీకెందుకు కడుపు మంట? వాళ్ళు మనుషులు కాదా? ఈ భూమి మీద పుట్టలేదా? ఇక్కడనే వాళ్ళు ఆర్థికంగా అసమానతలకు గురవుతుంటే మతం కాబట్టి వద్దంటారా? మతం కాబట్టి వాళ్ళకి విద్య వద్దా? మతం కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు వద్దా? మతం కాబట్టి రిజర్వేషన్లు వద్దా? మతం కాబట్టి వాళ్ళు బతకకూడదా? మతం కాబట్టి పేదలుగా ఉండాలన్నా, సంచార జీతులుగానే ఉండాలన్నా? ఏ మనుషులు ఇది? ఏ మనస్తత్వం ఇది? కనీసమైన జ్ఞానం ఉండాలి కదా, కనీసమైన మనిషి మానవత్వం ఉండాలి కదా. వీళ్ళు కూడా మనుషులు కదా, వీళ్ళు కూడా రోడ్ల మీద బతుకుతున్నారు కదా, పేదవాళ్ళుగా ఉన్నారు కదా, సాటి మనుషులు కదా, నా ఊర్లోనే ఉంటున్నారు కదా, మన పక్కనే ఉంటున్నారు కదా అనేటటువంటి మానవత్వం లేనటువంటి దృక్పథం ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ అదే నేర్పుతుంది. ఆ బీసీలకు కూడా కొంతమందికి అర్థం కాక బీజేపీ వెనకాల ఉంటున్నారు. అర్థం చేసుకోవాలా? అది మనువాద పార్టీ. మనువాదం అంటే శూద్రులందరూ కూడా చదువుకునే హక్కు ఉండకూడదు అనేది.